ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటికే పలువురు అగ్రశ్రేణి మిలిటరీ నేతలను కోల్పోయిన ఇరాన్కు మరో గట్టి దెబ్బ తగిలింది. ఐడిఎఫ్ తాజాగా నిర్వహించిన దాడుల్లో ఖుద్స్ జోన్ యూనిట్ కమాండర్లను కోల్పోయింది. టెహ్రాన్లోని అణు, క్షిపణి కేంద్రాలపై ఐడిఎఫ్ దాడులు చేయగా ఇజ్రాయెల్లోని పలు ప్రాంతాలపై ఇరాన్ బాలిస్టిక్ క్షిపణులతో నిప్పుల వర్షం కురిపించింది. మరోవైపు ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలను తగ్గించేందుకు జెనీవాలో యూరోపియన్ యూనియన్ జరిపిన దౌత్యం విఫలమైంది.
ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉండకూడదనే ఏకైక లక్ష్యంతో సైనిక చర్యకు దిగిన ఇజ్రాయెల్ ఇవాళ దాడులను మరింత ఉధృతం చేసింది. టెహ్రాన్కు చెందిన అతిపెద్ద అణు కేంద్రాల్లో ఒకటైన ఇస్ఫహాన్ లక్ష్యంగా వైమానిక దాడులు చేసినట్లు ఇరాన్కు చెందిన ఫార్స్ న్యూస్ ఏజెన్సీ ప్రకటించింది. ఇప్పటివరకు ప్రమాదకర వస్తువులు లీక్ కాలేదని తెలిపింది. దాడులు జరిగిన ప్రదేశంలో అణ్వాయుధాల తయారీకి అవసరమయ్యే పరికరాలు, ప్రాజెక్టులు ఉన్నట్లు ఇరాన్ అధికారులు తెలిపారు. కోమ్ నగరంలోని ఓ భవనంపై ఇజ్రాయెల్ జరిపిన దాడిలో పదహారేళ్ల వ్యక్తి చనిపోవడంతో పాటు మరో ఇద్దరు గాయపడినట్లు ఇరాన్ మీడియా తెలిపింది. తమ జెట్ ఫైటర్లు ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్ కార్ప్స్కు చెందిన డ్రోన్ యూనిట్ కమాండర్ను చంపినట్లు ఐడీఎఫ్ ప్రకటించింది. టెల్ అవీవ్పై ఇరాన్ జరిపిన వందలాది డ్రోన్ దాడులకు అతను సారథ్యం వహించినట్లు తెలిపింది. ఇరాన్కు చెందిన క్షిపణుల నిల్వ కేంద్రంతో పాటు ప్రయోగ కేంద్రంపై దాడులు జరిపినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ ప్రకటించింది. ఇజ్రాయెల్ దాడుల్లో ఇరాన్ కుద్స్ ఫోర్స్ ఆయుధాల సరఫరా విభాగం కమాండర్ బెహనం షాహరియారీ హతమైనట్లు ఐడీఎఫ్ ప్రకటించింది. ఇరాన్ నుంచి హమాస్, హెజ్బొల్లా, హోతీ తదితర సంస్థలకు ఆయుధాల సరఫరాలో షాహ్రియారీ ప్రధాన పాత్ర పోషించినట్లు తెలిపింది. ఇరాన్ వందలాదిగా క్షిపణులను ప్రయోగించినట్లు ఇజ్రాయెల్ మిలిటరీ హెచ్చరించడంతో టెల్ అవీవ్ సహా సెంట్రల్ ఇజ్రాయెల్, దక్షిణ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ ఆక్రమిత వెస్ట్ బ్యాంక్లో సైరన్ల మోత మోగింది. ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ ఇరాన్ క్షిపణులను అడ్డుకోవడంతో టెల్ అవీవ్ గగనతలంలో పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. టెహ్రాన్ ఐదు బాలిస్టిక్ మిసైల్స్ ను ప్రయోగించినట్లు ఐడీఎఫ్ అధికారులు తెలిపారు. సెంట్రల్ ఇజ్రాయెల్లో బహుళ అంతస్తుల భవనం తగలబడుతున్న చిత్రాలను అత్యవసర విభాగం విడుదల చేసింది. టెహ్రాన్ ప్రయోగించిన క్షిపణులను ఐరన్ డోమ్ అడ్డుకోవడంతో వాటి శకలాలు పడి మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. తమ అస్తిత్వానికి ముప్పుగా మారిన ఇరాన్ అణు కార్యక్రమాలతో పాటు బాలిస్టిక్ క్షిపణులను నాశనం చేసే వరకు టెహ్రాన్పై మిలిటరీ ఆపరేషన్ కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు. సుదీర్ఘ దాడులకు ఐడీఎఫ్ సిద్ధంగా ఉందని ఇజ్రాయెల్కు చెందిన అగ్రశ్రేణి మిలిటరీ అధికారులు తెలిపారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆపేందుకు యూరోపియన్ యూనియన్, టెహ్రాన్ విదేశాంగ మంత్రుల చర్చలు విఫలమయ్యాయి. జెనీవాలో నాలుగు గంటలు జరిగిన చర్చలు ఎలాంటి పురోగతి లేకుండా ముగిశాయి. భవిష్యత్ చర్చలపై ఐరోపా అధికారులు ఆశాభావం వ్యక్తం చేయగా ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చీ కూడా వారితో ఏకీభవించారు. అయితే ఇజ్రాయెల్ దాడులు కొనసాగినంత వరకు అమెరికాతో అణుచర్చలకు అవకాశమే లేదని అబ్బాస్ తేల్చి చెప్పారు.